KBR news కి స్వాగతం.
నిబంధనల ప్రకారం ఆరేళ్లు పూర్తి చేసుకున్న కమ్యూనిటీ హెల్త్ సిబ్బందిని రెగ్యులర్ చేయాలని మాజీ ఎంపీ yrscp రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ రామ్ డిమాండ్ చేశారు. తమ డిమాండ్ల సాధన కోసం ఇరవై నాలుగు రోజులుగా రాజమండ్రి కలెక్టరేట్ వద్ద ఆందోళన చేస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను బుధవారం ఆయన ఆందోళన శిబిరానికి వెళ్లి సంఘీభావం తెలిపారు. ప్రభుత్వం తమను పట్టించుకోకపోవడంతో దశల వారీగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు స్పష్టం చేయడంతో పార్టీ తరపున అండగా ఉంటామని భరత్ హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆందోళనకారులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారం ఆరేళ్లు వర్క్ చేస్తే పర్మనెంట్ చేసే పరిస్థితులు ఉన్నాయని, అందుకే మీ డిమాండ్కు మద్దతు తెలియజేస్తున్నామని అన్నారు. మీ ఆందోళనకు తమ పార్టీ అండగా ఉండడమే కాకుండా ఆందోళనలో కూడా పాల్గొంటామని భరత్ వారికి చెప్పారు. గతంలో తాము అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో బీజేపీకి పూర్తి మెజారిటీ ఉండేదని, అయితే ఇప్పుడు తెలుగుదేశం ఎంపీల మద్దతుపై కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉందని అన్నారు. అయినప్పటికీ కేంద్రాన్ని డిమాండ్ చేయాల్సిన తెలుగుదేశం ఎందుకు కేంద్రానికి లొంగిపోయి ఉంటుందో అర్థం కావడం లేదని భరత్ వాపోయారు.
ఓపెన్ చేయమని, బట్ అన్నిట్లో ఓపెన్ చేస్తున్నారు సార్. ఇప్పుడు అంత క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్ మేము ఇవ్వకుండా అక్కడ జరుగుతున్నాయి సార్.
అక్కడికి వెళ్దాం. గవర్నమెంట్ హాస్పిటల్ ఏ ఏంటమ్మా అసలు ఇష్యూ ఏంటి?
సార్ యాక్చువల్గా మనము రెగ్యులరైజ్ సార్, మన మొత్తము ఏపీ అంతా ten thousand thirty two members ఉన్నారు సార్.
ఎవరు
సిహెచ్ఓ sir, community officer,
కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు రాష్ట్ర వ్యాప్తంగా పదివేల ముప్పై రెండు మంది సిహెచ్ఓలు ఉన్నాం సార్. గత రెండు వేల గ్రామీణ స్థాయిలో పనిచేస్తున్నాం sir.
మీరు మీరంతా ఎక్కడ పని చేస్తారు?
village health clinics sir మన.
Village health clinic sir.
Village health clinic.
Yes sir, ఇది టూ థౌజండ్ నైన్టీన్లో రిక్రూటెడ్ సార్ మేమందరము.
Okay.
సార్ జగన్ సార్ వచ్చిన తర్వాత కూడా ఒక నాలుగు వేల మందిని రిక్రూట్ చేశారు సార్. కొత్తగా క్లినిక్స్ కట్టించారు.
దానికి ముందు గవర్నమెంట్
ఆరు వేల మంది ఉన్నాం సార్ అప్పుడు, ఆరు వేల మూడు వందల మంది సార్. తర్వాత నాలుగు వేల ఏడు వందల మందిని రిక్రూట్ చేశారు జగన్ సార్ హయాంలో.
మీరంతా డాక్టర్స్ community
లేదు sir, BSc nursing complete అయ్యి విలేజ్ హెల్త్ క్లినిక్స్లో పనిచేస్తున్నాం సార్.
ఓకే.
గతంలో వైఎస్ఆర్ క్లినిక్స్ అని ఉండేది.
అయితే గత yes sir, regularise sir payments కూడా సిక్స్ ఇయర్స్ సార్.
regularise చేయలేదు. రెగ్యులరైజ్ ఎన్ని ఇయర్స్కి చేస్తారమ్మా?
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మేము సిక్స్ మంత్స్ మాట్లాడాము, అన్నీ చేసాం సార్.
మీకు ఎంత శాలరీస్ ఎంతమ్మా?
యాక్చువల్గా twenty five basic sir, fifteen thousand performance based ఉంటుంది సార్. ఆ ఇండికేటర్స్ మ్యాట్రిక్స్ అనేది ఒకసారి ఇంప్లిమెంట్ చేసేసి మాకు కోత విధిస్తున్నారు సార్. దానిలో పదిహేనుకి పదిహేను రావట్లేదు సార్ మాకు. కొన్ని ఒకటి రెండు అంటే మా పర్ఫార్మెన్స్ తక్కువ ఉండి పోవచ్చు, కానీ ఏడు వేలు అలా కట్ అవ్వ కట్ చేయడము, నాలుగు వేలు కట్ చేయడం, దాని మీద మేము క్లారిటీ అడిగాం కానీ ఏ క్లారిటీ లేదు సార్.
ఇప్పుడు జగన్ సార్ వచ్చిన తర్వాత కూడా కొంతమందిని ఎక్స్ట్రా ఎంప్లాయ్ చేసుకున్నారు.
తీసుకున్నారు సార్, తీసుకున్నారు ఫోర్ థౌజండ్ మెంబర్స్ తీసుకున్నాం.
ఫోర్ థౌసండ్.
మేము నిన్న వెళ్ళాం సార్ కమిషనర్ ఆఫీస్కి, పిలిస్తే వెళ్ళాం, మాట్లాడాము. మీరు కాల్ ఆఫ్ ఇవ్వండి మేము మాట్లాడతామంటున్నారు, కానీ దాని మీద మీకు ఏం హామీ ఇవ్వట్లేదు సార్. సో మాకు హామీ ఇవ్వకుండా మేము విరమించమని చెప్పేసి మేము కూర్చున్నాం సార్.
ఇప్పుడు మీరు మీరు చెప్పే మెయిన్ డిమాండ్ పర్మనెంట్ చేయమని.
పర్మనెంట్ చేయమని సార్. అప్పుడు last two two thousand twenty three ఏప్రిల్లో వన్ ఎయిటీ నైన్ క్యాడర్స్కి ఎన్హెచ్ఎంలో ఇచ్చారు సార్, హైక్ ఇచ్చారు ట్వంటీ త్రీ పర్సెంట్.
PF.
గవర్నమెంట్లో కూడా మేము అడిగాము, మాకు ఎందుకు ఇవ్వలేదు సార్ అని అంటే మీకు ఫైవ్ ఇయర్స్ కంప్లీట్ అయితే మేము చూస్తామన్నారు. ఇప్పుడు సిక్స్ ఇయర్స్ అయిపోయింది, సెవెన్ ఇయర్స్ కూడా ఈ అక్టోబర్ కంప్లీట్ అయ్యే వాళ్ళు ఉన్నాం సార్. ఇప్పటికీ హైక్ ఇవ్వలేదు సార్. హైక్ గురించి అడుగుతుంటే మీకు ఇన్సెంటివ్స్ ఉన్నాయి కదా అని అంటున్నారు. కొన్ని ఇన్సెంటివ్స్ కరెక్ట్ ఏం చేస్తున్నారు అంటే నైన్టీన్ సార్.
ఆహా, మీరు అపాయింట్మెంట్ అయింది టూ థౌజండ్ నైన్టీనేనా? ఏదైనా మీరు అపాయింట్మెంట్ అయిన తర్వాత సిక్స్ ఇయర్స్ కావాలి కదా,
అవును సార్, అవును.
అవును సార్,
ఆ సిక్స్ ఇయర్స్ ఇప్పుడు అయిందా?
అయింది సార్, మార్చికి అయిపోయింది సార్.
మార్చ్కి అయిన వాళ్ళు ఉన్నారు.
ఎస్ సార్. ఛానల్ ఓపెన్ చేయమని మేము రెగ్యులర్ ఛానల్ ఓపెన్ చేయమని డిమాండ్ చేస్తున్నాం సార్. ఫిక్స్డ్ శాలరీ ఇవ్వమన్నా? Yes sir.
నలభై వేలు ఇవ్వాల్సింది సార్ ప్రతి ఒక్క సిహెచ్ఓ కూడా. కానీ వాళ్ళు మంత్లీ ఇరవై ఐదు వేలు వేసి గమనుంటున్నారు సార్. మిగతా రావాల్సిన పదిహేను వేలు ఇవ్వడం లేదు. ఇప్పటికి పది నెలలు బకాయిలు ఉన్నాయి సార్. కేవలం ఆ వచ్చే ఇరవై ఐదు వేల మీద కుటుంబాలను రన్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది సార్. ఇది వరకు పిఎఫ్ అనేది ఉండేది. ఆ పిఎఫ్ అనేది కూడా ప్రస్తుత కాలంలో పిఎఫ్ ని ఎత్తేసారు సార్. మాకు పిఎఫ్ అనేది కట్టడం లేదు. పిఎఫ్ కట్ కాకపోవడం వల్ల ఎవరైనా తల్లిదండ్రులు మేము హాస్పిటల్లో చూపించుకోవాల్సిన పరిస్థితి వస్తే అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంటుంది సార్. అది చాలా ఇబ్బంది ఉంది. తర్వాత ఇరవై మూడు శాతం హెచ్ఆర్ పాలసీ ప్రకారం ఇరవై మూడు శాతం హైక్ ఇవ్వాల్సింది, అది కూడా ఇవ్వలేదు సార్. వేలు వస్తారు గతంలో, ఇప్పుడు నలభై వేలు కాకుండా ఇరవై ఐదు వేలే ఇస్తున్నారు సార్. ఇచ్చే పదిహేను వేలు ఇవ్వడం మానేశారు పూర్తిగా. ఎప్పుడు ఇస్తారో కూడా తెలియట్లేదు దానికి.
టూ థౌజండ్ ట్వంటీ వన్ వరకు thirty eight thousand two hundred తీసుకునే వాళ్ళం సార్ మేము. టూ థౌజండ్
అంటే ఫస్ట్ మీరు పర్మనెంట్ అయితే జాబ్ సేఫ్టీ సెక్యూరిటీ వస్తుంది.
Security sir మాకు అది కేంద్ర గైడ్ లైన్ ప్రకారం మాకు ఆరేళ్లు పూర్తి అయితే మమ్మల్ని రెగ్యులర్ చేయాలి సార్. ఏ క్యాడర్ కి లేదు ప్రస్తుతానికి. ఏంటంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ అనే క్యాడర్ ఏదైతే ఉందో ఆయుష్మాన్ భారత్ కింద ఆరేళ్లు సర్వీస్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళకి ఒక హైరార్కీ ఛానల్ అనేది ఓపెన్ చేసి ఉన్నారు సార్. ఆ హైరార్కీ ఛానల్ మాకు ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం సార్. ఒక రెగ్యులర్ అయితే కనుక మాకంటూ ఒక గ్రోత్ ఉంటుంది, మా పిల్లల భవిష్యత్తుకు ఒక మార్గదర్శనం ఏర్పడుతుందని చెప్పి మేము డిమాండ్ చేస్తాం సార్. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఐక్యత, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఐక్యత, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ ఐక్యత. హెచ్డబ్ల్యూసీ అద్దెలు మరియు కరెంటు బిల్లులను వెంటనే, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ల ఐక్యత, హెచ్డబ్ల్యూసీ అద్దెలు మరియు కరెంటు బిల్లులను వెంటనే, ఇరవై మూడు శాతం హైక్ వెంటనే, ఇరవై మూడు శాతం హైక్ వెంటనే, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను వెంటనే, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను వెంటనే, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను వెంటనే, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లను వెంటనే. V one V one V one V one community health.
కూడా నమస్కారం అండి. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన సంవత్సర కాలం నుంచి కూడా మీ అందరికీ కూడా తెలుసు, సంవత్సర కాలంలో ఈ కూటమి ప్రభుత్వము ఎన్డీఏ ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు పూర్తి స్థాయిగా ఉండిన ప్రభుత్వం. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఎంపీల యొక్క మద్దతుతో ఇవాళ దేశం నిలబడింది. ఆంధ్రప్రదేశ్ ఎంపీలు అని అంటే సుమారుగా ఇరవై ఒక్క ఎంపీలు ఈ కూటమికి ఉన్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా including special status, including Polavaram project, పెద్ద పెద్ద అంశాలు, క్యాపిటల్, ఇవన్నీ అంశాలని కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంపీల మద్దతు ఉపసంహరించుకుంటే కేంద్ర ప్రభుత్వం పడిపోతుంది. అంత స్ట్రాంగ్ పొజిషన్ లో ఇవాళ ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం ఎంపీలు ఆ పొజిషన్ లో ఉన్నారు. కానీ నిజంగా ఆ పవర్ను ఉపయోగిస్తున్నారని అంటే ఉపయోగించట్లే. ఎందుకు కేంద్ర ప్రభుత్వంకి దాసోహం అయిపోయారో అర్థం కావట్లేదు. ఇవాళ మనకి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని అయితే డిమాండ్స్ ఉన్నాయో అన్ని డిమాండ్స్ కూడా సాధించుకునే పరిస్థితులు ఉన్నాయి. గతంలో మేము అధికారంలో ఉన్నామని అన్నప్పుడు బీజేపీకి త్రీ not three MPs ఉండేవి. అంటే ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు ఎంపీలు ఎక్స్ట్రా ఉండేవి. మనము కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి సంబంధం లేదు. కానీ ఇప్పుడు స్ట్రాంగ్ పొజిషన్ లో ఉన్నారు. అదే జగన్ గారు ఉండుంటే సిచ్యువేషన్ ఇంకోలా ఉండేది. ఆయన చెప్పేవాడు, నువ్వు నాకు ప్రత్యేక హోదా ఇస్తే నేను నీకు మద్దతు ఇస్తా. ఆయన గతంలో కూడా ఇదే చెప్పారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఒకటి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా ఈ కేంద్ర ప్రభుత్వము నిలబడింది అని అంటే ఈ తెలుగుదేశం ఎంపీల వలన నిలబడింది. సో ఖచ్చితంగా ఈ యొక్క మీ సమ్మె సెగ ప్రభుత్వానికి తగిలేలాగా ఖచ్చితంగా మీరు పోరాటం చేయండి. మా స్థాయిలో మేము కూడా ముందుకు వెళ్తాము. కానీ గతంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కింద ఉన్నప్పుడు కరోనా వచ్చి ఎన్నో ఇబ్బందులు పడ్డాం. ఆ టైంలో కూడా భవిష్యత్తులో ఇలాంటి ఇష్యూస్ రాకూడదని ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకొచ్చే కార్యక్రమం చేపట్టారు. దాంట్లో భాగంగా రాజమండ్రిలో ఒక మెడికల్ కాలేజ్ ఖచ్చితంగా రావాలి అని చెప్పి నేను ఫస్ట్ పేజ్ లో ఇప్పించండి అన్న అని చెప్పి రిక్వెస్ట్ చేసి రాజమండ్రికి ఫస్ట్ పేజ్ లో తీసుకుని రావడం జరిగింది. అది కూడా అకాడమిక్ అకాడమిక్ ఇయర్ కూడా ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయ్యి సెకండ్ ఇయర్ లో కూడా వచ్చినట్టున్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో గతంలో ప్రభుత్వంలో హెల్త్ సర్వే కూడా ఏ రకంగా జరిగేది, విలేజ్ హెల్త్ క్లినిక్లు తీసుకుని వచ్చారు. అంటే అప్పట్లో మన ఎంపీల మద్దతు, నేను ఎంపీగా చేశాను, నేను మనము కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి పెద్ద పట్టింపు ఏం లేదు, నీ పని ఇదే నా పని నాదే అన్నట్టు ఉండేది. కానీ ఇప్పుడు అది పరిస్థితి కాదు. మరి ఎందుకు చేయట్లేదు అనేది నిజంగా బాధాకరం. సో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిగా మీకు మద్దతు తెలుపుతా ఉన్నాము. సో హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు ఇంకా రేపు మీ డిమాండ్స్ ఇంకా మీకు తీరని పరిస్థితుల్లో మీరు ఇంకా ఉద్రిక్తం చేయండి. పూర్తి స్థాయిగా మేము కూడా మా కార్యకర్తలతో పాటు మేము కూడా వచ్చి మీకు మద్దతు తెలుపుతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి అప్పట్లో కూడా కొంతమంది హెల్త్ క్లినిక్ సిహెచ్సికి సంబంధించి మిమ్మల్ని కూడా చాలా మందిని రిక్రూట్ చేసుకున్నారని చెప్తా ఉన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ప్రకారంగా ఆరు సంవత్సరాలు మీరు వర్క్ చేస్తే మిమ్మల్ని పర్మనెంట్ చేసే పరిస్థితులు కూడా మరి జీ జీవో ప్రకారంగా గైడ్ లైన్స్ ప్రకారంగా ఉంది. కాబట్టి మీది న్యాయమైన హక్కు. సో ఖచ్చితంగా మీరు పోరాటం చేయండి, మేము కూడా పూర్తి స్థాయిగా మద్దతు ఉంటాము. ఇంకొక అంశము, గత ప్రభుత్వంలో మనము కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేసుకునే పరిస్థితులు, ఇప్పుడున్న ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితి. ఈ ఎంపీల మద్దతుతోనే అక్కడ నిలబడింది. సో ఎందుకు చేయట్లేదు అనేది నిజంగా ప్రశ్నార్థకం. సో ఖచ్చితంగా మీరు పోరాటం చేయండి. ఈ తాలూకా అంశాన్ని కూడా ఎవరెవరికైతే అన్యాయం జరుగుతుందో, ఇప్పుడు ఎండి ఆపరేటర్స్ వచ్చారు, రేషన్ వ్యాన్స్ వాళ్ళు కూడా నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ లో నిన్న నాదెండ్ల నాదెండ్ల మనోహర్ గారు మినిస్టర్, మీరు ఒకటో తారీఖు నుంచి మీ అవసరం లేదు అని వాళ్ళని కూడా తీసేసిన పరిస్థితి. వాళ్ళు కూడా సుమారుగా ఎండి ఆపరేటర్స్ తో పాటు హెల్పర్ తో పాటు చూస్తే పద్దెనిమిది వేల మంది పైన ఉంటారు. ఆ పద్దెనిమిది వేల కుటుంబాలు కూడా రోడ్ల మీదకి వచ్చిన పరిస్థితి. ఇవాళ వాళ్ళ గురించి వచ్చాము, మిమ్మల్ని కూడా చూసాం ఇక్కడ, చూసి మీకు కూడా పూర్తి స్థాయిగా మద్దతు తెలుపుతా ఉన్నామని తెలియపరుస్తూ, మరి ఇలాగా రాబోయే రోజుల్లో ఇంకా చాలా ఎన్ని కార్యక్రమాలు జరుగుతాయి మీరు కూడా చూస్తూ ఉంటారు. ఎందుకు చేయలేకపోతున్నారో అర్థం కావట్లా. ఇవాళ కేంద్ర ప్రభుత్వము chandrababu Naidu గారు ఏం చెప్పారు సంపద సృష్టిస్తామని చెప్పారు, అప్పులు చేయమన్నారు, అవునా కదా? ఇవాళ రోజుకి చూస్తే నాకు తెలిసి లక్ష నలభై వేల కోట్ల రూపాయలు, లక్ష నలభై వేల కోట్ల రూపాయలు ఈ సంవత్సర కాలంలో అప్పు చేశారు. మరి పథకాలు ఏమన్నా వస్తున్నాయా అని అంటే మీకే తెలియాలి, ఒక్క పథకం కూడా రావట్లే. మరి ఏం చేస్తా ఉన్నారు ఈ డబ్బు అనేది కూడా అర్థం కాని పరిస్థితులు. ఖచ్చితంగా ప్రజా పోరాటం అయితే పూర్తి స్థాయిగా చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా మీతో పాటు మద్దతుగా ముందుకు వెళ్తామని తెలియజేస్తాం.